కొన్ని జిల్లాల నుంచి వాళ్ళ ఆ జిల్లాలో ఏం జరుగుతుంది, ఆ జిల్లాల గురించి ఆ జిల్లాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం తెలుసుకుందాం. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వాళ్ళని పిలుద్దాం. ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించిన జనగామ డిస్టిక్, భూపాలపల్లి, హన్మకొండ, వరంగల్ రండి, వేదికపై రండి. ఉమ్మడి వరంగల్
అందరి ధ్యాన బంధువులకు నా యొక్క నమస్కారం. పత్రిజీ పాదాలకు నమస్కారం. మేము హన్మకొండ జిల్లా ప్రెసిడెంట్, నా పేరేం రవీందర్. మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డిఈగా వర్క్ చేసి రిటైర్డ్ అయ్యి ఈ వర్క్ చేస్తున్నాము. మేము హన్మకొండ జిల్లా తరఫున స్కూళ్ళల్లో ధ్యానం, కొన్ని స్కూళ్ళను అడాప్ట్ చేసుకొని రెగ్యులర్గా వీక్లీ వన్స్ పోయి రెగ్యులర్గా స్కూళ్ళల్లో చెప్తున్నాం. మళ్ళీ గుళ్ళల్లో ధ్యానం చెప్తున్నాం. ప్రతి ఆదివారం హ్యాపీ సండేగా క్లాసులు చెప్తాం. పౌర్ణమి ధ్యానాలు చేస్తున్నాం. మేము కలెక్టరేట్లో 1 మంత్ ప్రోగ్రామ్ చేసాం. రెగ్యులర్గా ఇంటింటి ధ్యానం చేస్తున్నాం. ప్రతి సండే ఇంటింటికి పోయి. మండల్స్ కూడా మా దగ్గర 13 మండల్స్ ఉంటే 10 మండల్స్ వరకు కమిటీలు వేసాము. 3 మండల్స్ ధర్మసాగర్ మండల్, పర్కాల్, శాంపేట్ మండల్, కాజ్పేట్ మండల్లో రెగ్యులర్గా ధ్యానాలు జరుగుతున్నాయి. కొన్ని మండల్లో అంటే ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది. ధర్మసాగర్ మండల్, మడికొండ విలేజ్, ముప్పారం విలేజ్లో రెగ్యులర్గా 1 ఇయర్ అవుతుంది జరగబట్టి చాలా సక్సెస్ఫుల్గా రెగ్యులర్గా ధ్యానం చేస్తే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. విలేజ్లో మాత్రం చాలా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు.
మండల్ కమిటీస్ ఎన్ని వేశారో అవి చెప్పు.
మండల్ కమిటీస్ 10 మండల్స్ అయిపోయినాయి. 13 మండల్స్కు ఒక 3 మండల్స్లలో ప్రాసెస్ చేస్తున్నాం. కాబట్టి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నాము. మాకు ఈగా ప్రమోషన్ వచ్చినా మేము డిపార్ట్మెంట్లో ప్రమోషన్కు వెళ్ళకుండా ఒక 6 ఇయర్స్ నుంచి ఇందులోనే చాలా హ్యాపీగా ఉంది. అంటే ప్రమోషన్ వస్తే డబ్బులు పెరుగుతాయేమో కానీ ఈ ఆనందం రాదని మేము ఈగా ప్రమోషన్ తీసుకోకుండా ఈ వర్క్ చేస్తున్నాను. సో ఇందులోకి వచ్చినాక అంటే మాకు ఏంటంటే ఆనందం అనేది ప్రతి క్షణము ప్రతిరోజు బర్త్డే లాగా చేసుకుంటూ ఆ హ్యాపీనెస్ అందరికీ పంచాలనే ఉద్దేశంగా మా వెహికల్లోనే డీజిల్ పోసుకొని మేమే డ్రైవర్గా ఊరూర తిరిగి ప్రచారం చేస్తున్నాం. ఓకే, thank you, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. సెక్రటరీ
రామూర్తి 2 minutes.
మరి ఇక్కడ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మరి చూస్తుంటే కనుల పండుగగా ఉన్నది. ఇంత చక్కటి మరి ట్రస్టు ఇలాంటి ప్రోగ్రాంను అందరికీ కనువిందులుగా కలిగించి, మరి అక్కడ భోజనాలు అంటే ఏంది, ఇక్కడ స్టేజ్ మీద అంటే ఏంది, ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసినందుకు మరి ట్రస్ట్ వారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ వచ్చినటువంటి వాళ్ళు ధ్యాన మిత్రులందరూ కూడా మరి ఒకరోజు వచ్చినా మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా దాదాపుగా స్టేజ్ మీద స్టేజీ మొత్తం ముందట ఎక్కడ ఏ సీట్లు ఖాళీ లేకుండా వస్తున్నారు అంటే జనం ఎంత ఆకర్షింపబడుతున్నారు. మనం విలేజ్లల్లో ఇంకా విలేజ్లలో పోయి బాగా ప్రచారం చేయాలనే సంకల్పంతో మేము ఊరూరా విలేజ్లలో పోతున్నాం. విలేజ్లలో కూడా బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. మరి ఆ రిజల్ట్ను కూడా ఇప్పుడు ఈ విధంగా చూస్తే మనం ఎంతమంది విలేజ్లలో పోయి ఇంత జనాన్ని తెలియని మారుమూల గ్రామం నుంచి కూడా జనాన్ని తీసుకురాబడుతుందంటే ఎంతమంది వర్క్ చేస్తున్నారు దీని వెనుక. మరి అంతమంది వర్క్ మరి ఈరోజు మనకు కనపడుతుందంటే చాలా అందరూ పిరమిడ్ మాస్టర్లే గ్రేట్. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఏం తక్కువ కాకుండా పని చేస్తున్నారు. అందుకనే ఈరోజు ఇంత సక్సెస్గా మనం ముగించుకోవడం జరుగుతుంది. మరి ఓకే, మరి మన హైదరాబాద్ కమిటీకి మరి PSSM కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Thank you Ramamurthy గారు. అలాగే భూపాలపల్లి జిల్లా మన PSSM committee అధ్యక్షులు రామకృష్ణ గారు, గట్టిగా చప్పట్లు కొడదాం. సింగరేణిలో జాబ్ చేస్తూ కూడా ప్రతి సండే హాలిడేస్ ఉన్నప్పుడు ఊరూరు వాడవాడ తిరుగుతూ ఈరోజు ఆ భూపాలపల్లి జిల్లాలో ఉధృతంగా చాలామందిని ధ్యానం తయారు చేశాడు. అంటే కంటిన్యూగా వాళ్ళతో కమ్యూనికేషన్ ఉంటూ రెగ్యులర్ క్లాసులు పెడుతూ, సో వండర్ఫుల్ మాస్టర్, మంచిగా మంచి స్పీకర్ కూడా తయారయ్యాడు. వారి మాటలు విందాం ఈ సందర్భంగా.
Okay sir, thank you sir.
వాళ్ళ
Family
family photo చెప్పు.
ఇది మా కుటుంబం అండి. నా పేరు రామకృష్ణ, భూపాలపల్లి జిల్లాలో ఉంటాం మేము. మేము ప్రాపర్ మణుగూరు అండి నాది. నేను సింగరేణిలో జాబ్ చేస్తూ భూపాలపల్లి జిల్లాలో KTK 6 incline under గ్రౌండ్లో జాబ్ చేస్తాను. భూపాలపల్లి డివిజను KTK 6 incline under గ్రౌండ్లో. మాకు రెండు ప్రపంచాలు ఉంటాయి, అందరికి ఒకటే ప్రపంచం. మాకు రెండు ప్రపంచాలు ఉంటాయి. చీకటి ప్రపంచం ఉంటుంది, ప్లస్ సర్ఫేస్లో మనం పగులు రాత్రి ఉంటుంది, మాకు మళ్ళీ ఎక్స్ట్రా రాత్రి కూడా ఉంటుంది. ఎందుకంటే భూమి పొరల్లో 400 మీటర్ల డెప్త్లో మేము పోయి అక్కడ పనిచేసి వస్తాను. నేను వెంటిలేషన్ డిపార్ట్మెంట్లో జనరల్ అసిస్టెంట్గా పనిచేస్తాను, గాలి సంబంధించిన మైన్లో, కోల్ మైన్స్లో. అయితే అంతకుముందు నా జీవితం అస్తవ్యస్తంగా ఉండేది. చిన్నప్పటి నుంచి రోడ్డు మీద తిరగడం వల్ల అనేక దురలవాట్లకు అలవాటు పడి గుట్కాలు, పాన్లు, సిగరెట్లు, మందు అన్ని రకాల దురలవాట్లు ఉండి అది చిన్న వయసులోనే వ్యసనాలకు బానిస అయిపోయా. జాబ్ వచ్చేసరికి కొంత దురలవాటు తగ్గించా. పెళ్ళయ్యే వరకు ఇంకొన్ని దురలవాటు తగ్గించా. ఎప్పుడైతే కుటుంబం, పిల్లలు, భార్య, ఇల్లు అన్ని వసతులు వచ్చేసాయో జీవితాన్ని హ్యాపీగా జీవించవచ్చు, ఆనందంగా జీవించవచ్చు అనుకునే సమయంలో రకరకాల రుగ్మతలకు గురయ్యా. ఎక్కడికి పోయినా కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ లేదు, అసలు ప్రాబ్లం ఐడెంటిఫై అయితే లేదు. ఎన్ని టెస్టులు చేయించినా బ్రెయిన్లో కొన్ని బాడీలో ఉన్న డిసీజులకు అలోపతి వైద్యంలో రోగ నిర్ధారణ అయితే లేదు. మళ్ళీ నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండి చిన్న కరపత్రం ద్వారా నేను ధ్యానంకి వచ్చాను, యోగాకు వచ్చా, యోగా నుంచి ధ్యానంకి వచ్చా. ధ్యానం రహీం సార్ ద్వారా నేను ధ్యానంకి వచ్చాను. యోగా అనేదేమో సోమయ్య గారి ద్వారా యోగాకు వచ్చాను, యోగాకు నుంచి ధ్యానంకి వచ్చాను. ధ్యానంకి వచ్చిన తర్వాత ఈ ధ్యాన కుటుంబం పరిచయం అయింది. ప్రతిసారి ఎప్పుడైతే నేను చూశానో నా జీవితంలో ఉన్న అన్ని రకాల ఆలోచనలకు, క్వశ్చన్లకు ఆన్సర్లు అన్నీ దొరికినాయి. ఈ సొసైటీకి రావడం కూడా భారతదేశంలో 150 ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి, కానీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఎందుకు వచ్చాననేది కూడా నేను క్రాస్ చెక్ చేసుకుంటే ఇది గత జన్మలతో లింక్ అయి ఉందని చెప్పి నేను అర్థం చేసుకున్నాను. ఈ సంస్థకు రావాలన్నా ఎన్నో జన్మల అది మనం ప్యూరిటీ ఉంటే తప్ప ఈ పిఎస్ఎంలోకి రాలేం మనం. కాబట్టి ఇళ్ళకి వచ్చిన తర్వాత తెలిసింది పిఎస్ఎం సంస్థ ఎంత గొప్పది. ఇక మన కట్టుబాట్లు లేకుండా ఎవరితో కూడా మనం ఎవరితోని కూడా మనం కింద పని చేయకుండా, శిష్యరికం లేకుండా ఎనీ టైం ఎక్కడైనా ఎవరి దగ్గర ఎలా అయినా ధ్యానం చేయొచ్చు. ఎవరికి కూడా మనం దాసం అనేది లేదు, మొత్తం స్వేచ్ఛ ఇచ్చారు మనకు. ఎక్కడికైనా ఎక్కడ పోయినా చాలా ఆనందం, ఆరోగ్యం ఉన్నది. అంతకుముందు నా శరీరం వేరు, ఇప్పుడు శరీరం వేరు. ధ్యానంకి వచ్చిన తర్వాత ఇట్లా నేను ఆరోగ్యం కోసమే, కేవలం అనారోగ్య సమస్యలకు జయించడం కోసమే ధ్యానంకి వచ్చా. ధ్యానంకి వచ్చినాక శరీరమే మారిపోయింది, మనసు మారిపోయింది, బుద్ధి మారిపోయింది, ఆత్మానందం కూడా పొందాను నేను. ఇట్లా జీవితం ధ్యానంకి వచ్చినాక నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. మా కుటుంబం కానీ మా ఇంట్లో నా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అన్నీ కూడా మారిపోయాయి. మా జిల్లాలో కూడా ఇట్లా పనిచేస్తూ ఉంటే దామోదర్ సార్, విజయభాస్కర్ రెడ్డి సారు నన్ను గుర్తించి జిల్లా ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చినప్పుడు కేవలం అనారోగ్య సమస్య కోసం వచ్చా, కానీ జిల్లా బాధ్యతలు నా మీద పెట్టారు. అయినా నేను ఆనందంగా నా బాధ్యతను 100% చేస్తానని చెప్పి నేను మా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధ్యానులు తయారు చేయాలా. అట్లనే మా జిల్లాలో రెండు 30 by 30 ధ్యాన మందిరాలు ఉన్నాయండి. ఒకటి సర్వోత్తమ పిరమిడ్, ఒక శివసాయి పిరమిడ్. శివసాయి పిరమిడ్ అనేది మాత్రం ఓన్లీ లేడీస్, ఒక ఇద్దరు లేడీస్ కట్టారు, సీతా మేడం, సుజాత మేడం. తర్వాత శివసాయి సర్వోత్తమ పిరమిడ్ మాత్రం సోమయ్య గారు, నేను కలిసి, రవీన్ సార్ ముగ్గురం కలిసి దాన్ని కట్టాము. 30 to 30 pyramid, రెండు పిరమిడ్లు ఉన్నాయి. రోజు నిత్యం ధ్యానం ఉంటుంది. 100% ప్యూరిటీ ఉన్న వాళ్ళని దగ్గరికి వస్తారు. అట్లా మా జిల్లాలో విస్తృతంగా జరుగుతుంది. 10 మండల కమిటీలు వేసినాము. ఇప్పుడు గ్రామ కమిటీలు కూడా కొన్ని వేస్తున్నాము.
చాలా అట్లా మా జిల్లాలో కూడా ప్రతి ఒక్క మనిషిని కూడా ధ్యానిగా శాకాహారిగా చేసేదాకా ఈ జీవితం ఉన్నంతసేపు దానికి పాటుపడతానని చెప్పి నేను అందరికీ చెప్పుకుంటున్నా. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు విజయభాస్కర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి సార్కి, ఈ హైదరాబాద్ ట్రస్ట్ కమిటీ సభ్యులందరికీ, అలాగే కిషన్ రెడ్డి సార్ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అట్లా మా జిల్లా ప్రెసిడెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం. ఓకే అండి, thank you అండి.
అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, స్వర్మాల మేడంకి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నా పేరు నవీన్ రెడ్డి, నేను హనుమకొండలో ఉంటాను. ఈ మధ్యనే టీచర్గా రిటైర్ అయ్యాను. మరి మా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అద్భుతంగా ధ్యాన ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇంతకుముందే మా రవీందర్ సారు, అదేవిధంగా భూపాలపల్లి నుంచి మరి రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా దగ్గర జరిగే కార్యక్రమాల్లో ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు చాలా బ్రహ్మాండంగా ఒక 3 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా జరుగుతుంది. స్కూల్స్కి వెళ్ళి రెగ్యులర్గా ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి ధ్యానం, వన్ డే వర్క్షాపులు రెగ్యులర్గా జరుగుతుంటాయి. అట్లాగే నాకు సంబంధించి నేను జూమ్ సెషన్స్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. బుక్ రీడింగ్, జూమ్ సెషన్లో బుక్ రీడింగ్ చేస్తూ ఉంటాను. ఆధ్యాత్మిక పుస్తకాల్ని కొన్ని రీడ్ చేసి చదివి వాటిని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వాటి ద్వారా ఎవరైతే బుక్స్ చదవడానికి అవకాశం లేదో వాళ్ళు విని ఆ జ్ఞానాన్ని తెలుసుకునేలాగా నేను ట్రై చేస్తున్నాను. ఇంకా మరి ఈ సంవత్సరం నుంచి 2026 సంవత్సరం నుంచి మరి దామోదరన్న చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో మన PSSM కోసం నా సమయాన్ని పూర్తిగా వినియోగించుకుంటాను. అదేవిధంగా మా డిస్టిక్ యాగం అద్భుతంగా ఉంది. గతంలో నేను గత 9 సంవత్సరాలుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం చాలా చాలా ఏర్పాట్లు కానీ, మనకు భోజన వసతి కానీ భోజనం కానీ అన్నీ చాలా బాగున్నాయి. స్టేజీ నిర్వహణ, స్టేజ్ మీద జరిగిన కార్యక్రమాలు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి పత్రి గారు, మరి నేను పత్రి గారు ఒకసారి నన్ను పత్రి గారికి పరిచయం చేస్తూ శ్రీ మా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు వారికి పరిచయం చేసి, వీరు రిటైర్ అవుతున్నారండి, మరి ఏం చేయమంటారు అని అడిగినప్పుడు పత్రి సార్ ఒక్కటే చెప్పారు, పిఎంసికి వర్క్ చేసుకోవయా అన్నారండి. మరి ఏ విధంగా నేను అందులో పిఎంసి కోసం వర్క్ చేస్తానో ఈ సంవత్సరం డిసైడ్ అయ్యి ఆ పని కూడా స్టార్ట్ అవుతుందండి. పిఎంసి ట్రస్ట్ నుంచి కానీ, పిఎంసి అంబాసిడర్గా కానీ, అదేవిధంగా నేను యాక్టింగ్ అండ్ వాయిస్ ఇస్తానండి. అట్లా నా వాయిస్ను, నా యాక్టింగ్ సంబంధించిన స్కిల్స్ని PMC కోసం వినియోగిస్తాను. వచ్చే సంవత్సరం ఈ వేదిక మీద మా వరంగల్ నుంచి సంపూర్ణంగా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయండి, వాటిని మనం చూస్తాం. ఈ సంవత్సరం చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ మాత్రం అద్భుతంగా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Trust వారికి దాదాపు 2 సంవత్సరాల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా, జిల్లా ఆర్గనైజర్లకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ ఇక్కడ స్టేజ్ మీద నిలబడరు. వాళ్ళ అనుభవాలు ప్రపంచానికి అవసరం. అలాంటిది మాకు 3-3 నిమిషాలు ఇచ్చేసి చెప్పమంటే ఏం చెప్తాం? ఎంతో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటాయి జిల్లా ఆర్గనైజర్లకి. ఊరికేనే వస్తామా 20 ఏళ్ళ బట్టి ఇక్కడ స్టేజ్ మీద రావడానికి? ఆ ఎక్స్పీరియన్స్ ఎంతోమందికి పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు వరంగల్ డెవలప్మెంట్ అంటే మా వారు చెప్పాడు, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కు పెద్దగా డెవలప్మెంట్ ఏం చేయలేదు, లాస్ట్ ఇయర్దే కంటిన్యూ అవుతుంది అంతే. ఎందుకంటే వాస్తవానికి దగ్గర ఉంటాం కాబట్టి వాస్తవాన్ని చెప్తున్నాం మనం. రెండవది, ఇక్కడ ముఖ్యంగా నేను తెలియజేసుకున్నది ఏంటంటే ఈ ట్రస్ట్ గురించి, ఏది హైదరాబాద్ ట్రస్ట్ కానీ భాగ్యనగర్ ట్రస్ట్ కానీ, పత్రిజీ గారు విశ్వచింత అయిన తర్వాత 2022 నుంచి వెళ్ళి ఎంత డెవలప్మెంట్ అయినా అంత అయింది. చూసారా, అక్కడ షెక్స్థల్ అవుతుంది, 1,25,00,000 పెట్టి మనకు అన్నపూర్ణ క్యాంటీన్ కట్టించారు విజయభాస్కర్ రెడ్డి గారు సొంత డబ్బులతోటి. తర్వాత ఇంకొక హోటల్ కూడా అయింది, తర్వాత రిసెప్షన్ అయింది, సమ్ క్రోర్స్ తోటి ద్వారకా నివాస్ అయింది. అంటే ఈ డెవలప్మెంట్ అంత ఎన్ని రోజులు అయింది? 3 ఇయర్స్లో అయింది మనకి. అలాగే 2022లో ధ్యాన మహాయాగం మహాద్భుతంగా అయింది, 2024లో అయింది, 2023లో అయింది, 2024 అయింది, 2025లో అయింది. ఒక్కొక్క ధ్యాన మహాయాగానికి ఒక్కొక్క ఇంప్రూవ్మెంట్. ఈసారి ఇంప్రూవ్మెంట్ ఏంటంటే 10 రోజులు టైం ఏర్పడలేదు, 10 రోజులు 3 రోజులు అయిపోయింది. ఎవరిని ఫీడ్బ్యాక్ అడిగినా కూడా అరే టైం ఇది. నిజంగా మన ఈ కడ్తాల్ ట్రస్ట్ వారికి మెయిన్గా భాగ్యనగర్ టీంకి మనం వరంగల్ PSSM తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. Thanks అన్న, ఒక 2 నిమిషాలు ఎక్కువ ఇచ్చినందుకు.
గట్టిగా చప్పట్లు కొడదాం ఉమ్మడి వరంగల్ జిల్లా మాస్టర్స్ అందరికీ. అన్న అంటాడు కానీ జరుగుతూ ఉంది చాపకంది నీరులాగా. పిరమిడ్ మాస్టర్లు చాలా వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎక్కువైందంటే గ్రామీణ ప్రాంతాల్లోకి ఎక్కువ వెళ్తుంది. గ్రామీణ ప్రాంతాలలో మనకు తెలియకుండా చాలామంది వర్క్ చేస్తున్నారు. అది ఇంకా ఇంకా రోజు రోజుకు అభివృద్ధి జరుగుతూనే ఉంది. ఏమీ లేని దగ్గర కూడా ఎంతో కొంత జరుగుతుంది, ఇంకా జరగాలి. వారు ఊహించింది చాలా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి మా కిషన్ రెడ్డి అన్నకు. అది రీచ్ కావడానికి టైం కావాలి.
Thank you Kishan Reddy గారు, thank you Damodar Reddy గారు, ప్లీజ్.
Okay okay, thank you.